Next రెండో వార్డు, నెక్స్ట్ ఏడో వార్డు. నెక్స్ట్ పూంచెట్టి సరిత ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు.
Okay sir, okay.
మళ్ళీ పోలుపల్లి పదమూడు వేల రూపాయల చెక్కు.
Okay sir, okay.
గునుపూడి వేడిగా ఉండాలి.
Okay sir.
పిల్లి గుబ్బ నాగేశ్వరరావు రెడీగా ఉండాలి. నెక్స్ట్ పాలకొల్లు రెండు లక్షలు. నెక్స్ట్ వల్లంపూడి రెడీ. నెక్స్ట్ కాపాడు రెడీగా ఉండండి. గును గునుపూడి సురేంద్ర భయ్య భోగేశ్వర ఇచ్చారు. నెక్స్ట్ పెనుమర్రు పెనుమర్రే కందులు గౌరవ.
Okay sir. Sir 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 okay sir.
Achanti Nagalakshmi గారు గంట. నెక్స్ట్ ఏమంచి లీడర్స్ రెండు బాబు దగ్గరికి
అంటే ఎలా కాదు, వెనకాల నుంచి మమ్మల్ని.
Sir sir.
Anand Kumar గారికి ఇచ్చారు. సార్
తెలపండి కాక.
సత్యనారాయణ గారు.
Okay sir, okay.
Next Yelamanchili. Next Yelamanchili దొంగ బొరుసు నాగ సత్యవతి. ఒకసారి ఆగమ్మా.
Sir sir sir. Okay sir, okay.
Tirumala Devi
Okay sir, sir sir.
Murthy గారు నలభై ఒక్క వెయ్యి. ఉండమ్మా, నేను పిలుస్తా.
Okay okay sir, okay sir. ఎందుకంటున్నారు? Okay sir, okay sir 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 okay sir, okay sir.
ఉండాలి.
Sir sorry.
మళ్ళీ జున్నూరే
Okay sir. Sir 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 sir
ఇరవై మూడు వేల నాలుగు వందలు. వాస కోట వేడంగి నుంచి జక్కంపూడి.
sir ఒకసారి.
నేను మధ్యలో ఒక పైకి అమ్మా.
చెప్పండి చెప్పండి.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సిఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం మన పాలకొల్లు నియోజకవర్గంలో ఎనభై ఒక్క మందికి అరవై ఒక్క లక్షల రూపాయలు ఈరోజు సిఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం, అదేవిధంగా ఎల్ఓసీలు అన్ని కలిపి ఎనభై మూడు మందికి ఈరోజు మరి సిఎంఆర్ఎఫ్ చెక్కులు మీ అందరికి కూడా అందజేయడం జరిగింది.